ఇప్పుడు మనకు మనం మంచోళ్ళమే, ఎదరోళ్ళు మనకు మంచోళ్ళు కాకపోవచ్చు, కానీ ఎదరోళ్ళకి మనం మంచోళ్ళం కాకపోవచ్చు కదా. అయితే మనం చూసే దృష్టి వేరుగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అవతల వాళ్ళని తిట్టడం అనేది మానేయండి. ఎందుకు అని అంటే మానేయమంటున్నాను అంటే ఇంట్లో తిట్టడం మానేసి ఈదిలోకి వెళ్ళి తిట్టడం అని కాదండి. ఇంట్లో అయినా ఈదిలోనైనా భగవంతుడుకున్న కళ్ళు జగన్నాథుడికి కళ్ళు ఎంత ఉంటాయండి, పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తాడు. కాబట్టి భగవంతుడుకున్న కళ్ళు ముందు మన కళ్ళు ఎంత? అందు గురించి ఇంట్లోనైనా ఈదిలోనైనా భగవంతుడు ఇంట్లో ఉన్నాడంటే మీ ఒంట్లో ఉన్నాడు కాబట్టి అయ్యబాబోయ్ ఈ 4 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని ఇష్టం వచ్చినట్టు అనకూడదు అనేసి అనుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ 4 నెలల పాటు ఎవరికైనా లేని వాళ్ళకో ఇంకొకళ్ళకో ఇంకొకళ్ళకో ఆవులకో లేదంటే ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఎవరికైనా మీకు తోచింది దానం చేసుకుంటూ గుళ్ళకి.